చాలా కాలం తర్వాత ప్రముఖ సినీ హీరోయిన్ మాజీ మంత్రి రోజా మళ్లీ బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి ఈటీవీలో కాదు, జీటీవీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈటీవీ ఛానల్లో జబర్దస్త్ కామెడీ షో రోజా కెరియర్కి ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఈ షోకి న్యాయ నిర్ణేతగా వచ్చిన రోజా పెద్ద హిట్ అవ్వడంతో బుల్లితెర ఆడియన్స్ కి బాగా దగ్గరయ్యారు. సుమారుగా ఎనిమిదేళ్ల పాటు కొనసాగిన ఆమె మంత్రి పదవి వచ్చిన తర్వాత వదిలేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆమె రాజకీయ పరంగా చాలా ఖాళీగా ఉండడంతో జీ తెలుగులో డ్రామా జూనియర్ సీజన్ ఎయిట్ కి, అదే ఛానల్లో ప్రతి వారం ప్రసారమయ్యే సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ ప్రోగ్రామ్ కి న్యాయ నిర్ణేతగా వ్యవహరించే ఛాన్స్ సొంతం చేసుకుంది. ఈ రెండు షోస్ కి ఇప్పుడు జీ తెలుగులో మంచి రెస్పాన్స్ వస్తుంది. సూపర్ సీరియల్స్ ఛాంపియన్ ప్రోగ్రామ్ లో రోజాతో పాటు మంచు లక్ష్మి కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తుంది. గత వారంలో టెలికాస్ట్ అయిన ఎపిసోడ్ చాలా ఫన్నీగా నడిచిపోయాయి. కానీ ఈ వారం టెలికాస్ట్ అవ్వబోయే ఎపిసోడ్స్ మాత్రం చాలా ఫైర్ మీద ఉండేటట్టు అనిపిస్తోంది. రీసెంట్ గా విడుదల చేసిన ప్రోమో చాలా వైరల్ అయింది. ఈ ప్రోమో ఆరంభంలో సరదాగానే సాగిపోయింది. కానీ చివర్లో కాస్త ఫైర్ రాజుకుంది. కంటెస్టెంట్స్ వర్కౌట్ చేస్తున్న సమయంలో మంచు లక్ష్మి అలా ఉండకూడదు, స్ట్రైట్ గా ఉండాలి అని అంటుంది. ఎంత చెప్పినా కంటెస్టెంట్స్ సరిగ్గా చేయకపోవడంతో నేరుగా స్టేజ్ మీదకి వచ్చి అసలు మీకు ప్లాంక్ ఎలా చేయాలో తెలుసా అని అంటుంది. అప్పుడు కంటెస్టెంట్ వివరణ ఇస్తుండగా నేను నీతో మాట్లాడట్లేదు అని చాలా పొగరుగా యాటిట్యూడ్ చూపిస్తుంది. ఆ తర్వాత గొడవ ఎంత పెద్దదైందో తెలియదు కానీ సభకు నమస్కారం పెట్టి షో నుండి వాకౌట్ అయింది. దీనిని చూసిన రోజా ఆమెకేనా కోపాలొచ్చేది, ఆమెనా అలిగేది, మేము ఇక్కడ ఖాళీగా కూర్చున్నామా, మాకు రాదా అలాంటివి చేయడం అంటూ కోపంగా మైక్ విసిరి పైకి లేస్తుంది. ఇంత పబ్లిక్ గా వెళ్ళేలా కొట్టుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇదంతా ఆడియన్స్ ని ఫూల్స్ ని చేసే ప్రక్రియ అని వాళ్ళిద్దరూ కలిసి ప్రాంక్ చేశారని షో చూసినప్పుడు తెలుస్తుందని, ఇలాంటివి ఎన్ని చూసుంటాము అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి వీళ్ల మధ్య కోల్డ్ వార్ నిజంగానే జరిగిందా లేకపోతే ప్రాంకా అనేది తెలియాలంటే ఆదివారం వరకు ఆగాల్సిందే.